తాడిపత్రిలో వైసీపీకి దిక్కెవరు? Kethireddy versus JC. Kethireddy Peddareddy మొన్నటి వరకు tadipatri ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే మొన్నటి ఎన్నికల్లో ఓడిపోవడంతో సీన్ రివర్స్ అయింది. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఓడిపోయి కూటమి ప్రభుత్వం రావడం, అలాగే తాడిపత్రిలో జేసీ అస్మిత్ రెడ్డి గెలవడంతో కూడా పెద్దారెడ్డిని తాడిపత్రికి రానియడం లేదు జేసీ వర్గం. పెద్దారెడ్డి వెళ్లడానికి ప్రయత్నించిన ప్రతిసారి జిల్లా పోలీసు యంత్రాంగం కేతిరెడ్డిని తాడిపత్రికి వెళ్లనీయడం లేదు. దీంతో పెద్దారెడ్డి కోర్టును ఆశ్రయించారు. అయితే పార్టీ కార్యక్రమాలు అక్కడ ఎవరు చేయాలి అనేది ఇబ్బందిగా మారింది. దీంతో అధిష్టానం తాత్కాలికంగా పార్టీ కార్యక్రమాలను ఇన్ఛార్జిగా ఉన్న పెద్దారెడ్డిని ఒకవైపు జేసీ వర్గం, పోలీసులు శాంతి భద్రతల పేరుతో నియోజకవర్గానికి రానేయకపోవడంతో వైసీపీ కార్యకర్తలు అయోమయంలో ఉన్నారు.